గెలిచిన వాళ్ళకు పదవులు రాక నెత్తికి చేతులు పెడుతుంటే చేసుకో, పోటీ చేయకుండా గెలవని వాళ్ళకు, నిమ్మలంగా కూర్చున్న వాళ్ళకు, తడి పట్టేసుకున్న వాళ్ళకు ఓని పాడైపోయింది పదవులు వస్తున్నాయి అట. ఇదెక్కడి రాష్ట్రంగా అంటే ఇక పోవాల్సిందే ఆంధ్రప్రదేశ్కు. ఆహా, రాజకీయాలకు నేను దూరం అవుతున్నా, రాజకీయాలంటే నాకు ఇష్టం లేదు, నేను ఎంత దూరంగా ఉంటున్నా అంటే అగో అంత దూరంగా పోవాలనుకుంటున్నా రాజకీయానికి అని. అప్పుడు ఆయన కదా చిరంజీవి పవన్ కళ్యాణ్ అయ్యా అన్న కోరేకో ఇప్పుడు ఏంది మళ్ళీ తెర మీదకి వస్తుంది పేరు. ఆయన గెలవలేదు, పోటీ చేయలేదు, అభ్యర్థిగా నిలవలేదు, అయినా ఆయనకు పదవి వస్తుందట. అమ్మ, మేము పార్టీ కోసము ఇంతగానో కష్టపడ్డాం, కూటమిగా ఉన్నప్పటికీ మేము అమ్మ ఎట్ట చేయాలి, ఏం చేయాలి, ఎట్టుబడి మనం గెలిపించుకోవాలి, మనం గెలవాలా అన్న ఆశతోటి ఇచ్చేసి ఎన్నో బాధలు పడితే ఇవాళ మాకు లేదు పదవి, మంత్రి పదవి. ఒరే పోటీ చేయలేదు, ఏం చేయలేదు, ఏం లేదు, ఎక్కడ లేదు, తమాషగా పక్కంగా పక్కంగా కడంగా కడంగా ఉన్న చిరంజీవికి ఇలా పదవి ఎట్లా ఇస్తారు అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొంతమంది నేతలు గగ్గోలు పెడుతున్నారు. ఇక మరి అదేంటంటే చిరంజీవి కాడ ఎమ్మెల్సీ పదవి ఇస్తుర్రట. అమ్మా, ఎమ్మెల్సీ పదవి ఇస్తే జర ఇటు పవన్ కళ్యాణ్ అయ్యకు చంద్రబాబు నాయుడుకు దోస్తానం ఇంకింత సఖ్యత అవుతుంది. ఇక చిరంజీవి కూడా అలగాడు, ఇక పవన్ కళ్యాణ్ అయ్యకు కూడా మనశ్శాంతి అవుతుంది, మా నాకు పదవి వచ్చిందని. ఇక గిట్ల చేస్తే చిరంజీవికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే హైదరాబాద్లో ఉన్న సినిమా ఇండస్ట్రీని ఏపీకి పట్టకపోతుందట. అది కూడా వెళ్తుంది గుసగుస. అబ్బా, మొత్తానికి ఏమంటారు చూడు, నోను నోను బూరే నోసినోడు తిన్నట్టు అయింది కథ. ఇంత అలుకు లేదు, బెరుకు లేదు, చెమట గారలేదు, ఇక అటు తిరగలేదు ఇటు తిరగలేదు, మొత్తానికి చిరంజీవి పదవి కొట్టబోతుండు. మరి కష్టపడలు ఏం కావాలి అని ఇది ఒకటి గుసగుస నడుస్తుందట ఏపీలో. మరి ఎట్లయిద్దో ఏం పోద్దో పో.